మూడు మండలాల తెలుగుదేశం నాయకులు నందవరం అయితేనేమి, ఖైరవ గోనెగండ్ల అయితేనేమి, ఎమ్మిగనూరు రూరల్ అయితేనేమి, అన్ని మండలాల నాయకులు గౌరవ ఎమ్మెల్యే గారు చేపట్టినటువంటి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా నిర్వహించడానికి నిర్వహిస్తూ ముందుకు వాటిపై నిలబడి ముందుకు తీసుకెళ్తున్నందుకు మరొకసారి పేరు పేరున అందరికీ ఆ నీలకంఠేశ్వరుడు చల్లగా చూడాలని కోరుకుంటూ ఒక్కసారిగా గట్టిగా చప్పట్లతో రెడీ ఓకే. ఎవరో ఎవరెవరో బరువు పెరగాలని అంటారు రెడ్డి వేమారెడ్డి. ఒక్కసారి ఎద్దులెమ్మడి ఉరికితే చాలు ఐదైదు కేజీలు తగ్గుతావు చూడు. ఏమేమో తింటారు. నేను ఆడదగ్గల్లా ఈడదగ్గల్లా ఆడదగ్గల్లా ఈడదగ్గాలని ఆడ తగ్గాల్సిన అవసరం, ఎద్దులు పెట్టుకుని ఉరికితే చాలు అంతే. సూపర్. బరువు ఏడ నేను పని మానేసినాం. అది రెడీనా లక్ష్మణ సార్?
పదహారవ జతగా శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి ఆశీస్సులతో తోట మల్లేష్ రెడ్డి గారు, వేణుసోమపురం గ్రామం, ఐంచా మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పదహారవ జతగా పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి చివరి జత వారు కూడా పదిహేడు జత వారు ఆలస్యం చేయరాదు, సిద్ధంగా రావాలా.
పేరు చెప్పు సాయి.
ఎర్రన్న గారు, గుడేకల్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కంబైన్ జత.
బాబు లైటింగ్ చేసుకోమ్మా, లైటింగ్. ఓ ఎర్రన్నా కప్పున కట్టుకుని అన్న.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తోట మల్లేష్ రెడ్డి గారు, వేణుసోప వేణుసోమపురం గ్రామం, ఐసా మండలం వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు ఎర్రన్న గారు, గుడేకల్, ఖమ్మం జత తీసుకురావాలా? ఆహా!
కొడికల్ ఎర్రన్న గారు మీరు కాడి సిద్ధపరచుకొని రావాలండి. ధర్మం కొంచెం
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి చిన్న శివన్న గారు బుడ్డారెడ్డిపల్లి వారి జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇంకో చెట్టున్నా మంచి ఏమి ఏమి కాంపిటీషన్ జత, చివరి జత ఎర్రన్న గారు గుడెక్కల వారు రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తోట మల్లేష్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర వారి ఎడ్ల జత మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త ఇంకా నాలుగు పళ్ళలోనే ఉందండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. తోట మల్లేశ్వరి గారు తెలంగాణ రాష్ట్రం వారి చేత పోటీలో ఉన్నాయి.
తోట మల్లేష్ గారు మంచి ప్రదర్శన కనబరుస్తూ ఉన్నారండి. తర్వాతి గాడి గుడికల్లి ఎర్రన్న గారు, మీరు గాడి సిద్ధపరచుకొని రావాలండి. రేపు జరగబోయే పంద్యాలకు కూడా హోరాహోరీ నువ్వా నేనా అన్నంతగా పోటా పోటీ కాడీలు కలవబోతూ ఉన్నాయి రేపటి కార్యక్రమం కూడా.
ఈ చక్కటి కార్యక్రమాన్ని నాలుగు రోజుల పాటు మనందరికీ కనుల పండుగగా, వీనుల విందుగా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేష్ రెడ్డి గారికి ఆ నీలకంఠేశ్వరుడు చల్లగా చూడాలని కోరుకుందాం. ఆ మైక్ సౌండ్ పెంచబ్బా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి.
ఆహా!
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఒక్క నిమిషం ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చివరి జత వారు తీసుకురావాల. ఎర్రన్న గారు గుడేకల్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కంబైన్. గోవింద్ గారు పెద్ద కడుమూరు గ్రామం కంబైన్ చేత తీసుకురావాలా.
గోవింద్ గారు, ఎర్రన్న గారు, పెద్ద కడబూరు మండలం, ఎమ్మిగనూరు మండలం. మరి కంబైన్డ్ కాడి డ్రాలో చిట్ట చివరి జత గుడికల్లి ఎర్ర ఎర్రన్న గారు, అలాగే పెద్ద కడబూరు కంబైన్డ్ కాడి రావాలండి, సిద్ధపరచుకొని రావాలి. ఇప్పటికే
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి. తోట మల్లేశ్వర గారు, వేణు సోమాపురం గ్రామం, ఐసా మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి చేత పోటీలో ఉన్నాయి.
హాయ్ అన్న, రఫీ అన్న. మొత్తం పదిహేడు జతలు బ్రదర్.
పోరాడాలా? నలభై వేల రూపాయలు కట్ట. అన్నా శ్రీనన్న అన్న పిలుస్తాను. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి.
తర్వాత ఖాళీ గుడికల్ ఎర్రన్న గారు, మీరు ఖాళీ సిద్ధపరచుకుని రావాలండి. గుడికల్
ఏమో బ్రదర్, ఎక్కడ కట్టేదో.
ప్రతి గడప నిన్నే నిన్నే తలిచింది అన్నట్టుగా ఈరోజు మన ఎమ్మిగనూరు నీలకంఠేశ్వరుడి తిరునాళ జాతర మహోత్సవం శ్రీ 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 గౌరవ ఎమ్మెల్యే గారు పివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం మనందరి కోసం ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా రైతు శ్రేయస్సు కోసం, రైతు బాగోగుల కోసం, రైతు పక్షాన నిల్చున్న ప్రభుత్వం ఉల్లి రైతులకు నష్టం వాటిల్లితే హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు అందించి మరి ప్రతి ఒక్కరికి బాసటగా నిలిచిన ప్రభుత్వం. ఉల్లి రైతులనైతేనేమి, మిర్చి రైతులనైతేనేమి, మరి అందరికీ మేమున్నామని వెన్ను తట్టి ధైర్యం చెప్పి ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి. నా చివరి జత మీరు ఉన్నారా లేదా మాకే విషయమన్నా తెలియజేయాలా? ఎర్రన్న గారు గుడకల్ అటు కంబైండ్ గోవింద్ గారు పెద్ద కడపూరు వారు.
గోవింద్ గారు, ఎర్రన్న గారు ఒక సమాచారం అందించండి. గోవింద్ గారు, ఎర్రన్న గారు, గుడికెళ్ళ ఎర్రన్న గారు, పెద్ద కడపూరు గోవింద్ గారు కంబైన్డ్ జత డ్రాలో
సమయం మూడు నిమిషాలు.
వీరికి చిట్ట చివరి మూడే మూడు నిమిషాలు మిగిలి ఉన్నాయి. మరి తర్వాతి గారి వారు రావాలండి ఎర్రన్న గారు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తోట మల్లేష్ రెడ్డి గారు వేణు సమాపురం గ్రామం వారి చేత పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి.
లెజెండ్ లెజెండ్ డైలాగులు పెట్టప్ప. ఫ్లూటు ఫ్లూటు అమరావతి లాంటి ముందు ఊదు. మా డైలాగులు రాకపోతే మీ సౌండ్ సిస్టమ్ ఎక్కడో ఉంటుంది. మరి ఒకసారి లెజెండ్
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి.
రెడీ.
ఒకడు రైలు పట్టాల మీద ట్రైన్కి ఎదురుగా పరిగెడుతున్నాడు. వెనకాల ట్రైన్ వస్తుంది.
ఇరవై సెకండ్లు,
ఆ
పది సెకండ్లు,
పది పది ఉంది. సింపుల్.
సమయం పూర్తయినది.
తర్వాతి గాడి.
శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి ఆశీస్సులతో తోట మల్లేశ్వర రెడ్డి గారు, వేణుసోమాపురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి జత.
జనాన్ని భయపెట్టాలని చూస్తావా? భయపెడతా.